పశుపతి గారు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ కులగణన సర్వే అవ్వచ్చు, రిపోర్ట్ అవ్వచ్చు, ఎస్సీ వర్గీకరణ బిల్లు అవ్వచ్చు, అసెంబ్లీలో ప్రవేశపెట్టాయి. దీనిపై రాజకీయ నాయకులు విమర్శలు, అంటే అటు బీఆర్ఎస్, బీజేపీ, మరోపక్క కాంగ్రెస్, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడొచ్చు ఈ వ్యాఖ్యల్ని?
ప్రధానంగా స్వతంత్ర టీవీ వీక్షకులకు మరియు ప్యానెల్ ఉన్నటువంటి మిత్రులకు good evening.
Good evening.
ఇవాళ దేశంలోనే కాంగ్రెస్ ప్రభుత్వము ఒక చారిత్రకమైనటువంటి సర్వే నిర్వహించింది అని చెప్పుకుంటున్నారు కదా గొప్పగా. కొంతవరకు వారిని కూడా అభినందించాల్సిన విషయమే. కానీ ఇప్పుడు ఒక నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది చూడండి, ఏదైనా కేసులో పరిశీలించేటప్పుడు అది పూర్తిగా 99.99% చేసినప్పుడే దానికి ఒక సంతృప్తి, దాని యొక్క సఫలీకృతము, దాని యొక్క ఫలాలు అందుబాటులో ఉండే విధంగా ఆలోచిస్తాం. ఆ విధంగా ఇప్పుడు వీళ్ళు ఒక వేలాది మంది ఎన్యూమరేటర్లను పెట్టి ఒక ప్రతిష్టాత్మకంగా వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ కూడా పెట్టిన మాట వాస్తవం. కానీ ఎట్ the same time కొంతమంది ప్రజలు, కొంతమంది కొన్ని కుటుంబాలు, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ వారికి సహకరించకపోవడం గల కారణం ఏంటి అంటే, కేవలం ఒక క్యాస్ట్ డీటెయిల్స్, క్యాస్ట్ సెన్సస్ అన్నప్పుడు మీరు మిగతా వ్యక్తిగతమైనటువంటి ఆస్తుల వివరాలు ఎందుకు తీసుకుంటున్నారు, పాన్ కార్డ్ నంబర్లు ఎందుకు తీసుకుంటున్నారు, IT returns ఎందుకు తీసుకుంటున్నారు అనేది వీళ్ళకు ప్రజలకు ప్రభుత్వం సరైన పద్ధతిలో అవగాహన కల్పించలేదు అనే దాంట్లో నిస్సందేహంగా మనం చెప్పొచ్చు. ఏదైతే గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు ఎంతైతే పబ్లిసిటీ ఇచ్చారో అంత పబ్లిసిటీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు అనేది చాలా ప్రస్ఫుటంగా కనిపించింది. అంటే మనం క్యాస్ట్ సెన్సెస్ అన్నప్పుడు మీరు క్యాస్ట్ బేసిస్ లోనే కనుక చేస్తే కుటుంబాలు కూడా సహకరించేవి. మీరు క్యాస్ట్ తో పాటు మీ వ్యక్తిగత వివరాలు ఇవ్వమని కూడా ఎక్కడ కూడా వాళ్ళు చెప్పలేదు.
అవును
కానీ ఎన్నో 50 క్వశ్చన్స్ పెట్టేసి మిగతా డీటెయిల్స్ అని తీసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకు కొన్ని రాష్ట్రాలలో ఇక్కడ యాదవులు ఉంటే వేరే రాష్ట్రంలో వాళ్ళు ఓసీలు ఉంటారు, ఇక్కడ బ్రాహ్మణులు ఉంటే వేరే రాష్ట్రంలో బీసీలు ఉంటారు, వేరే రాష్ట్రంలో రాజులు ఉంటే ఆంధ్రాలో వాళ్ళు బీసీలు అవుతారు, అక్కడ అంటే ఓసీలు అవుతారు, పక్క రాష్ట్రం కర్ణాటకలో వెళ్తే బీసీలు అవుతారు.
అవును
ఈ నేపథ్యంలో గత 10 సంవత్సరాలలో అటువంటి కులాల సమీకరణ మారిపోయినటువంటి సందర్భం లేదు. అయితే ఇప్పుడు మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది అనేది తీశారు కదా.
అవును.
ప్రతి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు క్యాస్ట్ కరెక్ట్ గా కలెక్ట్ చేసినప్పుడు ఓన్లీ బీసీలే అని ఎందుకు ఇవ్వాలి, ఓన్లీ ఏసీలే ఓసీలే అని ఎందుకు ఇవ్వాలి? మైనారిటీలో కూడా ఉన్నటువంటి వ్యక్తులు దూదేకులు ఉన్నారు, పఠాన్లు ఉన్నారు, లేకపోతే మహమ్మదులు ఉన్నారు, అలాంటి ఎలాగో తీశారు కదా, పెట్టచ్చు కదా,
కులాల వారీగా సంఖ్య చెప్పాలంటారు, కులాల వారీగా. అవును, రైట్
క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఇప్పుడు అందులో హైడ్ అండ్ సీక్ లేదు అన్నప్పుడు మళ్ళీ ఎందుకు?
రైట్,
ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఉంది, ఏ కేటగిరీ ఎంతమంది రిజర్వేషన్, బి కేటగిరీ ఎంత రిజర్వేషన్ అనేది ఉంది.
అవును అవును,
దాన్ని ప్రాతిపదికన తీసుకొని ఎస్సీలలో కూడా పాపులేషన్ ఇచ్చారు.
రైట్,
మాదిగలు 15-35 లక్షల మంది ఉన్నారు, 15 లక్షల మాలలు ఉన్నారు అని. ఆ మాలల్లో ఏ తెగలు ఉన్నారు, ఆ ఉపకులాలు ఏమున్నాయి అది కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టచ్చు కదా.
అవును, ఉపకులాలు ఎన్ని ఉన్నాయి? అవును, మాదిగలు ఎంతమంది, వాళ్ళ ఉపకులాలు ఏంటి, అవన్నీ కూడా ఒక సంఖ్యాపరంగా వస్తే ఒక క్లారిటీ వచ్చేదని.
ఇప్పుడు బైన్లోళ్ళు ఎంతమంది, డకలోళ్ళు ఎంతమంది, సింధోళ్ళు ఎంతమంది, ఇలాంటి వర్గీకరణ పెట్టింది సంతోషమే. కానీ మళ్ళీ ఒక అనుమానము క్రియేట్ చేసేటువంటి ఆలోచన ప్రజలు ఇవాళ అనుమానాస్పదం. ఓకే, మీరు అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీలు ఎవరైనా ప్రభుత్వాలు ఏవి చేసినా ప్రతిపక్ష పార్టీల నైజం ఏంటంటే చిన్న తప్పును కూడా వాళ్ళు అంగీకరించరు.
రైట్.
ఇవాళ మీరు ఇంత పెద్ద ప్రతిష్టాత్మకంగా చేస్తున్న అన్నదానికి ఇవాళ 70,000 మంది ఎన్యూమరేటర్లను యూజ్ చేసి 55 రోజులు ఒక సుదీర్ఘమైనటువంటి ఎఫర్ట్స్ పెట్టి చేసిన దానికి ఇవాళ ప్రజలకు ఒక అనుమానం అనేది కలుగుతుంది కదా.
అవును అవును. రైట్ రైట్.
ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మేము కూడా ఒక national EWS welfare association president గా ఒక అనలిస్ట్ గా నేను మాట్లాడుతున్నాను, ఒక న్యూట్రల్ గా.
అవును. రైట్.
ఇప్పుడు ఓసీ సామాజిక వర్గాలు ఉన్నారనుకోండి, ఓసీ సామాజిక వర్గాల్లో కూడా రెడ్లు ఎంతమంది, వెల్మలు ఎంతమంది, వైశ్యులు ఎంతమంది, ఇలాంటి అన్ని తీయొచ్చు కదా.
అవును. రైట్.
ఇప్పుడు మా ఇంటికి వచ్చారు, మా ఇంటికి వచ్చినప్పుడు నన్ను ఏ క్యాస్ట్ అని అడిగారు కదా, మీరు ఓసీనా బీసీనా అని అనలేదు కదా, నన్ను నా క్యాస్ట్ కలెక్ట్ చేస్తారు కదా.
అవును.
నా క్యాస్ట్ కలెక్ట్ చేసినప్పుడు నా డేటా మీరు తీసుకొని ఎందుకు ఉపయోగం ఏముంది? మీరు ఓన్లీ ఓసీ అనే ఆప్షన్ పెడితే, ఓన్లీ బీసీ అనే ఆప్షన్ కనుక పెడితే ఇవాళ ఎవరు క్వశ్చన్ అయ్యారు.
రైట్. అవును.
కానీ మీరు నా క్యాస్ట్ సబ్ క్యాస్ట్ తీసుకున్నప్పుడు ఆ సబ్ క్యాస్ట్ బేసిస్ లో ఎందుకు డిస్ప్లే చేయరు? ఇవన్నీ ఒకటండి, అంటే చేసిన మా తూతూ మంత్రంగా చేసేటువంటి ఏ పనులైనా, అది గత ప్రభుత్వాలు కావచ్చు లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఈ ప్రశ్నించే తత్వం ఎందుకు వస్తుంది అంటే ఆ అనుమానమైనటువంటి ఆ అవకాశాన్ని మీరు ప్రభుత్వం ఇస్తుంది, ఆ అనుమానం అనేటువంటి ఆలోచనను రేకెత్తించేది ప్రభుత్వాలు.
రైట్. రైట్.
అందుకే ఇవాళ పాయల్ శంకర్ గారు మాట్లాడుతున్నారు, అంటే ప్రభుత్వాలు అని అన్నాడు ఆయన, ఏ పార్టీని కూడా ప్రత్యేకంగా అనలే. గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, భవిష్యత్తులో ఉన్నటువంటి what is the use. ఒకటే సింపుల్, బీసీలు ఓసీలు అనే దానికి అడ్డి ఏమంటారు ఒక గుండు గుత్త లాంటి సెన్సెస్ ఇస్తే what is the use?
అవును. రైట్.
ఇవాళ బీసీలు అందరూ మళ్ళీ రేపు కొట్లాడుకుంటారు, రేపు మాలల వాళ్ళు కొట్లాడుకుంటారు.
అవును.
ఇప్పుడు అందులో ఎరకల వాళ్ళు ఉంటారు, ఎరకల వాళ్ళు ఎస్టీలు వస్తారు, అంటే ఆదివాసీలు గోండ్ర జాతి వేరే ఉన్నారు, లంబాడీలు వేరే ఉన్నారు.
అవును. అవును.
మరి వాళ్ళకి ఆల్రెడీ గొడవ నడుస్తుంది కదా, మేము ఇంతమంది ఉన్నామని.
రైట్.
మళ్ళీ నువ్వు ఎస్టీని కలగాల చేస్తే what is the benefit అనేది అడుగుతున్నాను నేను.
right.
సో ప్రభుత్వం చేసిన ఎఫర్ట్స్ ను
రైట్. పశుపతి గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఫోన్ లైన్లో ఉండండి.